మల్లన్న సాగర్ రిజర్వాయర్ను సందర్శించేందుకు వచ్చిన మాజీ మంత్రి హరీష్ రావు ఎమ్మెల్యేలను అడ్డుకోవడానికి కాంగ్రెస్ నాయకులు ప్రయత్నించడం వారి అవివేకానికి నిదర్శనమని మాజీ వైస్ ఎంపీపీ పోలీసు రాజులు, బీఆర్ఎస్ జిల్లా నాయకుడు లింగం అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం అహర్నిశలు కృషి చేసిన ఘనత మాజీ మంత్రి హరీష్ రావుదని గుర్తు చేశారు. గతంలో ప్రాజెక్టు నిర్మాణాన్ని అడ్డుకోవడానికి కోర్టులో కేసులు వేసింది మీరు కాదా అంటూ ప్రశ్నించారు. ఈ రోజు మల్లన్న సాగర్ ప్రాజెక్టులో గోదావరి నీళ్లతో నిండుకుండలా కనిపించడంతో కాంగ్రెస్ నాయకులు హరీష్ రావుపై విమర్శలు చేస్తుండడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నాడు ప్రాజెక్టు నిర్మాణాన్ని అడ్డుకొని నేడు మా వల్లే ప్రాజెక్టు నిర్మాణం అయిందన్నట్టుగా గొప్పలు చెప్పుకోవడం సిగ్గుచేటని విమర్శించారు.
నిజంగా మల్లన్న సాగర్కు కర్త కర్మ క్రియ అంతా కేసీఆర్ హరీష్ రావు అనేది జగమెరిగిన సత్యం. దాన్ని సరే కొన్ని కొన్ని కారణాల వల్ల ప్రభుత్వాలు మారినాయి. ఇలా హరీష్ రావు హరీష్ రావు గారు వచ్చి మల్లన్న సాగర్ను చూస్తానంటే మన కాంగ్రెస్లో మైండ్ సెట్ ఏందో చూడరు ఒకసారి. Go back Harish Rao, go back Harish Rao అని అన్నారు. ఏంటిది, ఎందుకన్నారు, దేని గురించి అన్నారు, అసలు రాకూడదా, ఆయన చూసే అధికారం లేదా, ఆయన దేనిలో తక్కువ ఉంది, మీరు ఎందుకు ఆ మైండ్ సెట్లో అది ఎన్నుకున్నారు? ఇది మీ కుళ్ళ బుద్ధి ఏందో మీ మనసులో బుద్ధి ఏందో అనేది దీంతో స్పష్టమవుతుంది. సరే, ఈ విషయం కొద్దిసేపు పక్కకు పెడితే ఇది మంచి సంప్రదాయం కాదు అనే విషయం వాళ్ళకు మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఒకసారి వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పంటున్నా. ఇంతకుముందు అదే మల్లన్న సాగర్ మీద కాంగ్రెస్ వాళ్ళు కేసులు వేయించారు. మరి అదే హరీష్ రావు అనుకోకపోతే ఇలా మల్లన్న సాగర్ అయ్యేదేనా? మరి అంత మహారాజును గో బ్యాక్ అన్నారు, మీకు నోరెట్లొచ్చింది? ఒక్కసారి తిరిగి రిటర్న్ తీసుకున్న మాట సంప్రదాయం మంచిదని అనుకుంటాం మేమంతా.
మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, మరి దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మరి సునీత లక్ష్మారెడ్డి గారు, మరి దేశపతి శ్రీను గారు ఎమ్మెల్సీ, మరి యాదవరెడ్డి గారు ఎమ్మెల్సీ గారు, వాళ్ళు మన మల్లన్న సాగర్ నిర్మాణం చేసిన తర్వాత మరి పూజ చేయడానికి అందులో నీళ్లు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్ని నీళ్ళు వస్తున్నాయి దాన్ని పర్ద దాన్ని చూసి దాన్ని ఒక పూజ పూలు పండ్లు అందులో కుంకుమ పసుపు వేసి పూజ చేయడానికి వస్తే మేము కాంగ్రెస్ నాయకులు అడ్డుకుంటామని సిగ్గు లేకుండా అడ్డం నిలబడ్డారు. అది నిర్మాణం చేసింది కేసీఆర్ గారు. మరి కాళేశ్వరం నుండి నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ మల్లన్న సాగర్ నిర్మాణం చేసిన సోయి మర్చిపోయి మరి రైతులకు ఎంత సేవ చేసినా తక్కువే అని ఒక ఉద్దేశంతో మరి హరీష్ రావు గారు మరి మన మల్లన్న సాగర్ సందర్శించిండు. నిన్న ఆ రోజు మరి మేము అడ్డం మేము పోతుంటే మరి అడ్డం నిలబడి గో బ్యాక్ గో బ్యాక్ అనడానికి వాళ్ళకి నోరు ఎట్లా వచ్చింది?